హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు నేను ఏంటంటే ఏం చూపిస్తున్నానంటే నా shop కోసం అనేసి అని కొత్తగా ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇలా దండాల్లాగా కట్టేసి కావలసినవన్నీ అలాగే హ్యాంగ్ చేస్తున్నాను. అలాగే ఈ బల్లలు కొన్నాను కదా, ఈ బల్ల మీద చాలా మట్టుకు పట్టేస్తున్నాయి అనమాట. బిస్కెట్లు కానీ లేకపోతే చాక్లెట్ డబ్బాలు కానీ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ప్యాకింగ్ చేసినవన్నీ కూడా నేను లాస్ట్ టైం బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే పక్కన మీకు కనిపిస్తుంది కదా పింక్ కలర్ ట్రబ్ లాంటిది, చిన్న ట్రే లాంటిది. అందులో ఏం చేస్తున్నానంటే నేను ప్యాకింగ్ చేసినవన్నీ కూడా అందులో సదిరేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇంకా నాకు కిరాణా స్టోర్ చేయడానికి అయితే నాకు ప్లేస్ లేదు. ఇంకా అలమార్లో పెడుతుంటే ఏంటంటే మా చిన్నోడు అంతా లాక్కొచ్చేసి పడేసేస్తున్నాడు అనమాట. అందుకనేసి అని ఇంకా సరే అనేసి అని ఇంకా అమెజాన్లో చూసాను. ఇది అమెజాన్లో చూసి ఇదైతే ఆర్డర్ చేశాను. అంటే బయట shop కూడా రెడీ చేయాలని అనుకుంటున్నాం కాబట్టి బయటకు కూడా యూజ్ అవుతుందేమో అనేసి అని ఇంకా సరేలే ఇది తీసేసుకుందామని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్ ఫోర్ ఫీట్ అనమాట ఇది ఈ ఈ స్టాండ్ వచ్చేసి. కానీ దీంట్లోనే ఏంటంటే ఇంకొకటి కూడా ఉంది, అది వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏమో పడుతుంది. అంటే two maximum two thousand eight hundred, ఒక ఫైవ్ సిక్స్ రూపీస్ తేడాలో ఉంది అంతే. కాకపోతే ఇంకా కొంచెం వెడల్పు ఎక్కువగా ఉంటుంది, అలాగే ఇంకా కొంచెం పొడవు పొడవు కూడా ఎక్కువగా ఉంటుందేమో అదైతే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే four four hundred fifty rupees అలాగా తేడా ఉందన్నమాట రెండింటికి. కొంచెం వెడల్పు ఉంటుంది. కానీ నాకేంటంటే ఎక్కువ ప్లేస్ అంటే కొంచెం బాగా పెద్దగా ఉన్నా కూడా మళ్ళీ నాకు ప్లేస్ అంతా సరిపోదేమో అనేసి నేనైతే ఇది తీసుకున్నాను. నాకైతే పర్వాలేదు అనిపించింది కాస్ట్కి. అలాగే ఇది మెటీరియల్ అంతా కూడా బాగుంది. ఇంకా నేనైతే నాకు ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను సర్వేకి కూడా వెళ్ళొచ్చాను. ఈరోజైతే చాలా సర్వే అయ్యిందనమాట. తిరిగాము చాలా. తిరిగిన తర్వాత ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ షాప్లో జనము అంతా ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత వంట అంతా చేసుకుని తర్వాత ఇది ఫిట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మళ్ళీ ఒకటి ఫిట్ చేసి లేవడము, ఇంకొకటి ఫిట్ చేసి లేవడం, అలా చేస్తే ఏంటంటే మైండ్ మొత్తం పోతుంది. అందుకనేసి ఇంకా ఇది ఫిట్ ఫిట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కానీ అస్సలు చాలా టైం అయితే పట్టేసింది నాకు. ఇంకా ఇదంతా చెప్పే ముందు ఏంటంటే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా ఇది ఫిట్ చేయడానికి ఏం చేశానంటే నేను బిల్తో పాటు అది ఎలా ఫిట్ చేసుకోవాలనేసి అని ఒక పేపర్ కూడా వచ్చింది, అది చాలాసేపు చూశాను నేను. తర్వాత అమెజాన్లో కూడా వీడియోస్ పెట్టాడనమాట, ఇవి ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటనేసి అని. సో నేను ఫస్ట్ పైదాకా ఫిట్ చేసేసాను మొత్తం అంతా. అంటే మధ్యలో ఉన్నాయి కదా అవి పెట్టలేదు అంతే. కాకపోతే మొత్తం పైదాకా ఫిట్ చేసేసిన తర్వాత ఏమైందంటే అది రివర్స్. ఇప్పుడు నేను ఈ మధ్యలో చెక్కలాంటిది పెట్టాను కదా, అట్ట ఒకటి ఇచ్చాడు కదా, అది పెడుతుంటే ఏంటంటే కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళిపోతుంటే అయ్యో ఇదేంటి కిందకి వెళ్ళిపోతుంది, మళ్ళీ అది ఎలాగా, అది లేకపోతే అసలు సామాను ఎలా పెట్టుకోవాలనేసి అని మళ్ళీ చూస్తే ఏంటంటే ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఫిట్ చేస్తున్నాను కదా సైడ్స్వి. ఆ సైడ్స్వి నేను ఫస్ట్ టైం ఏం చేశానంటే బయట నుంచి ఫిట్ చేశాను. బయట నుంచి ఫిట్ చేయడం వల్ల ఏంటంటే ఆ ర్యాక్ అనేది ఆ అట్ట అనేది అతుక్కోవడానికి, అంటే అది స్టే అవ్వడానికి ఉన్న ప్లేస్ ఏంటంటే ఏం చేశానంటే నేను లోపలికి బయటికి పెట్టేశాను. అందుకనేసి అని మళ్ళీ అదంతా ఇప్పి ఇది సెకండ్ టైం చేస్తున్నాను. మీకు సెకండ్ టైం చేస్తున్నది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసింది మళ్ళీ చేసి మళ్ళీ విప్పేసాను. విప్పేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంత తతంగం అయితే జరిగింది దీనికి. ఇంకా ఫైనల్లీ ఇగోండి ఇలా అయితే సెట్ చేసేసాను నేను. ఇది అమెజాన్లో తీసుకున్నానని చెప్పాను కదా, మళ్ళీ కాస్ట్ అడుగుతారేమో, కమెంట్ చేస్తారేమో. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడింది నాకైతే ఇది. కానీ చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. అంటే కిరాణా స్టోర్స్లో ఏంటంటే ఇలాంటివి యూజ్ చేసుకుంటే మనకి ర్యాక్స్ అనేవి లేనప్పుడు ఇలాంటివి యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. లింక్స్ అవి పెట్టడానికి అయితే నాకు రాదండి. మీరు తీసుకోవాలనుకుంటే కనుక అమెజాన్లోకి వెళ్ళి ఇలాగా స్టోరేజ్ ర్యాక్స్ అని కొడితే వచ్చేస్తుంది మీకు. అప్పుడు మీరు చూసుకుని డైరెక్ట్గా ఇదైతే ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ పైన ఇవి కింద కూడా ఇచ్చారు మీకు, ఇలా చూపించలేదు నేను. ఇదేంటంటే ప్లాస్టిక్తో ఉందన్నమాట. అంటే అవి మనకి ఇనిపి కదా, ఇనిపి మళ్ళీ గుచ్చుకోకుండా ఉండడానికి అనేసి ఇలాగా మనకి చెప్పుల స్టాండ్కి అలాంటివి ఇస్తారు కదా, లబ్బర్స్ లా లబ్బర్ లాంటిది సైడ్స్కి మనకి పెట్టుకోవడానికి అనమాట. అవి అయితే ఇచ్చాడు. పైన కూడా ఇచ్చాడు, ఎందుకంటే ఆ ఫినిషింగ్లో కూడా మనం ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా, అందుకనేసి అని. ఇంకా ఇది కొన్నాను కదా నేను, ఇంకా డబ్బాలు కొనలేదేంటి అలాగే పెట్టారని అనుకుంటారేమో, అవైతే కొనలేదండి నేను. అసలు ఎందుకు కొనలేదు ఏంటనే విషయం కూడా మీకు చెప్తాను. మీరు ఫుల్గా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను ఏంటనేసి అని. ఇంకా నాకైతే అస్సలు ఖాళీ అనేది ఉండట్లేదు అనమాట. ఒక పక్క జాబు, ఒక పక్క పనులు, ఇంట్లో పనులు, అలాగే మా చిన్నోడు ఒక పక్కన, ఇంకా ఈ షాప్ ఒకటి. అసలు జీవితానికి అనేది రెస్ట్ అనేది లేదు నాకు అసలు. అసలు ఇలాంటి జీవితం ఎందుకురా బాబా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా తప్పదు కాబట్టి ఇంకా అలా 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 గడిపేస్తున్నాము. ఇంకా విషయానికి వచ్చేస్తే ఏంటంటే ఫైనల్లీ నేను ఫిట్ చేసేసాను. ఫిట్ ఫిట్ చేసిన తర్వాత ఏంటంటే మీకు ఏమేమి పెడుతున్నానో కూడా చూపిస్తాను చూడండి. ఇక మా తాత ఏమంటున్నాడంటే ఇక్కడ మధ్యలోది అంటే పైనుంచి సెకండ్ది ఏంటి బాగా దగ్గరికి పెట్టేశావు అని చెప్తున్నాడు. కానీ నేనేంటంటే దగ్గరికి పెడితే అలాంటి చిన్నవన్నీ పెట్టుకోవడానికి అవుతుంది, పెద్ద అన్నీ కూడా ఇలాగ మధ్యలో పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. అలాగే పక్కన ఉన్న టేబుల్ కూడా నేను ఇందులో కూడా తీసేసి వేయాలి. ఇంకా డబ్బాలు ఎందుకు కొనలేదు అని అంటే నేను చాక్లెట్లు, బిస్కెట్లు అని, కేక్లు అన్నీ చాలా కొంటూ ఉంటాం కదండి షాప్లోకి. అవన్నీ మళ్ళీ ఎందుకు వేస్ట్గా వేస్ట్ చేయడం, మళ్ళీ డబ్బులు పెట్టి డబ్బాలు కొనడం ఎందుకు అనేసి అని ఇంకా అవి వచ్చి వాడతాం కదా, వాడేసిన తర్వాత అప్పుడు ఆ సరుకులన్నీ వేద్దాం అనేసి అని ఉంచేసాను. ఇది నా ఇవాళ వీడియో. shop కోసం అయితే కొన్న వస్తువు అయితే ఇది. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ప్లీజ్ అండి. వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ వీడియోస్లో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye.